Please like and subscribe. Vishal shirt వేసుకోవడానికి ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటే నయని చూసి ఇంకా బాధపడుతుంది. బాబుగారు అంటూ ఏడుస్తూ ఇంకా విశాల్ దగ్గరికి వస్తుంది. ఏంటి ఇదంతా అని చెప్పి ఇంకా ఇలా అయిపోయారని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా విశాల్ నాకేం కాలేదని అమ్మతో చెప్పమన్నాను కదా, నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటాడు. ఇంకా మీరు షర్టు వేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు అంటూ బాధపడుతుంది. ఇంకా నయనిని విశాల్ ఓదారుస్తాడు. ఇంకా తిలోత్తమ ఎవరికో ఫోన్ చేసి సాయంత్రం 6 గంటలలోపు అరేంజ్మెంట్స్ మొత్తం పూర్తి కావాలి అని చెప్తుంది. దురంధర ఏ హాస్ని అన్ని అరేంజ్మెంట్స్ వదిన చేయిస్తుంది అని అంటే ఇంకా హాస్ని పని పాట ఏం లేదు కాబట్టి బాధ్యత తీసుకున్నారు అని అంటుంది. ఇంకా వల్లభ నువ్వు ఏమన్నా మా మమ్మీ ఈరోజు ఫీల్ కాదులే, ఎందుకంటే ఇవాళ నాకు నా కొడుకు పుట్టినరోజు కాబట్టి అని అంటే ఇంకా హాస్ని గానవి గాయత్రి కూడా ఈరోజే పుట్టారు మాస్టరు అని అంటుంది. ఇంకా తిలోత్తమ గానవి పుట్టినరోజు కరెక్ట్ కానీ గాయత్రిది మాత్రం కాదు అని అంటే ఇంకా నయని ఈరోజే అనుకొని సంబరం జరుపుకుంటున్నప్పుడు మళ్ళీ తేదీల గురించి ఎందుకు అత్తయ్య అని అడుగుతుంది. వల్లభ ఇంకా సంబరం అంట మమ్మీ విశాల్ బ్రోకు బాగా లేకపోయినా పెద్ద మరదలు తగ్గేదేలే అని ఫంక్షన్ జరుపుకుంటుంది అని అంటే ఇంకా హాస్ని పుల్లల పుల్లారావు జరిపించేది మీ అమ్మ అంటే ఇంకా మేము జరిపిస్తున్నామని మీరు ముభావంగా ఉండొద్దని తిలోత్తమ నయనికి చెప్తుంది. అందరూ నవ్వుముఖంతో ఉండమని అంటుంది. ఇంకా విశాల్కు బాగోలేకపోతే మీరు ఇంత యాక్టివ్గా ఉన్నారన్నమాట అని చెప్పి హాస్ని అంటుంది. నువ్వు ఇలా అనకే, ఎవరో ఒకరు నడిపించాలి కదా అంటుంది దురంధర. అయితే నేను నడిపిస్తానుగా మీరే చూడండి అంటుంది తిలోత్తమ. మరోవైపు సుమన ఇంకా రెడీ అవుతూ ఉంటుంది. విక్రాంత్ ఇంకా నువ్వు రెడీ అవ్వడం కాదు, పిల్లల్ని రెడీ చేసావా లేదా అంటే సుమన ఏ పిల్లలు అంటుంది. ఇంకా విక్రాంత్ ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏ పిల్ల అంటున్నావు, ఉలూచి పాపకు కొత్త డ్రెస్ వేసావా లేదా అని అంటే ఇంకా సుమన తనది కాదు కదా పుట్టినరోజు, గెస్ట్ రూమ్లో పడుకోబెట్టాను, ఇక్కడుంటే నన్ను రెడీ అవ్వనివ్వదని అని అంటే ఇంకా విక్రాంత్ అరే పిల్లల పుట్టినరోజు వేడుకను తను కూడా చూస్తుంది కదా అంటే ఇంకా సుమన అక్కర్లేదు, చూసి తన బర్త్డేకి ఎందుకింత ఖర్చు చేయలేదని నా కూతురు అడిగితే ఏం చెప్పను అని అంటుంది. సుమన అలా అనగానే విక్రాంత్ వేటకారంగా సుమనను తిడుతూ ఉంటాడు. ఇంక ఇద్దరి మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. ఇంకా విక్రాంత్ సుమనను తిట్టి వెళ్ళిపోతాడు. ఇంకా తిలోత్తమ ఇల్లంతా డెకరేట్ చేపిస్తూ ఉంటుంది. వల్లభ ఇంకా డెకరేషన్ చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. చాలా బాగా డెకరేషన్ చేయించావు అని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా సుమన అయ్యో మీరు ఫీల్ అవుతున్నారేంటి, నిజంగానే బావగారికి ఇంకో సమస్య వచ్చిందేమోనని పరామర్శించాను అంతే అంటే ఇంకా నయని దేవుడి దయ వల్ల ఇంకా సమస్య రాకూడదు, హాసిని అక్క త్వరగా రమ్మని కేకు వేయడంతో హడావిడిలో పడిపోయేవారు, నేనే చేయి పట్టుకొని తీసుకువచ్చాను అని అంటే ఇంకా సుమన ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో హాసిని కూడా తింగర తింగరగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అందరూ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇంకా ఇంతలో నయని నేను ఆ మాట అన్నాను కానీ తప్పలేదు అంటుంది. ఇంకా వల్లభ పెద్ద మరదలా నువ్వు నీ తొలి బిడ్డను ఇక్కడికి తెచ్చావా అని అడుగుతాడు. ఇంకా నయని తెచ్చాను అంటుంది. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. జోగయ్య శాస్త్రి మనవరాలే గాయత్రీదేవి గారు అని చెప్తుంది. ఇంకా నయని అలా అనడంతో ఇంకా విశాల్ నువ్వు చెప్పేది నిజమా, నీకెలా తెలుసు అని అడగగానే ఇంకా నయని మరి ఏం చెప్తుందో తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.